కమిషనర్ ఆదేశాల మేరకు తనిఖీలో భాగంగా ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించాలని, అలాగే తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, అందరూ విధిగా భద్రతా ప్రమాణాలు పాటించాలని పెందుర్తి ట్రాఫిక్ పోలీసు వారు తెలియజేశారు. ఎవరైనా రూల్స్ అతిక్రమించినట్లయితే వారి మీద చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సిపి గారి ఆదేశాల మేరకు మేము ఎవ్రీడే కూడా morning day time motor vehicle violation ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ బాధ్యతగా ధరించాలి. హెల్మెట్ ధరించిన వాళ్ళకి మేము వాళ్ళకి ఫైన్ వేస్తూ వాళ్ళ యొక్క లైసెన్స్ సీజ్ చేయమని కన్సర్న్ అథారిటీస్కి మేము రికమెండ్ చేయడం కూడా అవుతుంది. మన యొక్క జిల్లాలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. మా సిపి గారి ఉత్తర్వుల మేరకు 100% హెల్మెట్ కలిగి ఉండాలి అందరూ ఎంవీ వెహికల్స్ కలిగి ఉన్న వాళ్ళందరూ. అదేవిధంగా హైకోర్టు కూడా ఉత్తర్వుల మేరకు ప్రతి ఒక్కరు కూడా విధిగా హెల్మెట్ ధరిస్తూ ఎటువంటి యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉండడానికి సహకరిస్తారని, అలాగే మోటార్ వెహికల్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ఉంటారని ఈ పెందుర్తి ట్రాఫిక్ నుంచి మేము కోరుకుంటున్నాం. ప్రజెంట్ ఎక్కువగా బిలో 18 ఇయర్స్ పిల్లలు డ్రైవింగ్ చేయడం, మేము డ్రైవింగ్ చేస్తే అది చట్టబద్ధంగా నేరము. అటువంటి వారు అందరినీ కూడా మేము స్పెషల్ డ్రైవ్లు చేసి పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి కలిపి కౌన్సిలింగ్ ఇవ్వడం అవుతుంది. ఖచ్చితంగా మైనర్ ఎవరైనా డ్రైవింగ్ చేసి వాళ్ళు యాక్సిడెంట్ చేసినట్లయితే వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా క్రిమినల్ కేసులు నమోదవుతున్నాయి. కనుక మేము తెలియజేసింది ఏమంటే, తల్లిదండ్రులు అందరూ కూడా మీ యొక్క పిల్లలకి 18 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత లైసెన్స్ అన్నీ పొందిన తర్వాత మాత్రమే వెహికల్స్ డ్రైవింగ్కి అనుమతించాలి. అలా లేని యెడల యాక్సిడెంట్లకి తల్లిదండ్రులే బాధ్యత వహించవలసి ఉంటుంది.